News twenty four తెలుగుకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
పల్నాడు జిల్లా మాచవరం మండల కేంద్రంలో దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతిని పురస్కరించుకుని వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా డాక్టర్ చింతలపూడి అశోక్ కుమార్తో పాటు గ్రామ సర్పంచ్ సురేష్ మరియు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని వైఎస్ఆర్కు ఘన నివాళి అర్పించారు.
సందర్భంగా మండల కేంద్రమైన మాచవరంలో మరి ఇక్కడ వర్ధంతి కార్యక్రమానికి డాక్టర్ చింతలపూడి అశోక్ కుమార్ బాబు గారు వచ్చి ఉన్నారు. వారితో మరి మాట్లాడిద్దాం.
మీ ఇంటిలో ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి ఉచితంగా వైద్యం అందుతుంది అంటే దానికి కారణం ఆరోగ్యశ్రీ. ఆ ఆరోగ్యశ్రీ అనే పేరు ఉన్నంతకాలం చరిత్ర ఎప్పటికీ వైఎస్ఆర్ గారిని గుర్తుపెట్టుకునే ఉంటుంది. అదేవిధంగా మీ పిల్లలు చదువుకుంటున్నారు, దానికి కారణమైనటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ కానివ్వండి, వాళ్ళ తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి అమ్మఒడి పథకం కానివ్వండి, ఎప్పటికీ ఎవరూ కదిలించలేనటువంటి పథకాలు. దాంతోపాటు మనిషి అన్న తర్వాత తప్పులు చేస్తూ ఉంటారు డెఫినెట్గా, కానీ మన శత్రువు తప్పు చేసినప్పుడు దాన్ని అవకాశంగా తీసుకోకుండా ఆవేశంలో తప్పులు చేసిన ఎంతో పెద్ద మనుషులను కూడా కాపాడినటువంటి గొప్ప స్వభావం ఉన్నటువంటి పెద్ద మనిషి మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అలాంటి వ్యక్తికి ఈరోజు నివాళులు అర్పించడం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను నేను.
వర్ధంతి అన్నారు, కానీ కాదు, ఆయన భౌతికంగా లేరేమో కానీ ప్రజల గుండెల్లో, ప్రతి ఒక్కరి గుండెల్లో కూడా ఆయన జీవించే ఉన్నాడు, జీవిస్తూనే ఉంటాడు.
రాజశేఖర రెడ్డి వచ్చినాక అంబులెన్స్లు వచ్చాయి. మళ్ళీ కొంత కొంతకాలం ఆగిపోయింది. మళ్ళీ జగన్ గారు వచ్చాక one zero eight, one zero four ప్రతి ఇంటికి వైద్యం చేశారు. ప్రతి పేద గుండెల్లో నిలిచే నేతలు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అలాగే ఇప్పుడు మనకి అదే బాటలో నడుస్తున్న మన డాక్టర్ గారు కూడా మన ఊరు రావటం మనకి సంతో చాలా సంతోషకరం. ఈరోజు అందరికీ మనకి మంచి వాతావరణం, మన డాక్టర్ గారు రావటం మనకి చాలా సంతోషకరంగా ఉందని ఈ సమయం పెద్దలందరికీ మీ అందరికీ హృదయపూర్వక
ఓకే, రెండు వేల తొమ్మిదిలో మరి సెప్టెంబర్ రెండో తారీఖున మరి ప్రజల సంక్షేమ పథకాల కోసం రచ్చబండ కార్యక్రమానికి మరి మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బయలుదేరి మరి హెలికాప్టర్ ప్రమాదంలో మరి ప్రమాదానికి గురయ్యాయి మరి చనిపోవడం జరిగింది. మరి ఈ రోజు ఆయనకు ఘన నివాళి అర్పిస్తూ మరి మండల కేంద్రమైనటువంటి మాచవరంలో మరి యావత్తు వైఎస్ఆర్సీపీ నాయకులు అంతా కూడా ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. News twenty four Telugu.